పశ్చిమగోదావరి జిల్లా నరసాపురం తీర గ్రామాల్లో మొందా తుఫాన్ ప్రభావిత ప్రజలకు నిత్యావసర వస్తువులను పంపిణీ చేశారు. ముందుగా నరసాపురం మండలంలో పిఎం లంక గ్రామంలో ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు కేజీల బియ్యం, కేజీ వంట నూనె, పంచదార, ఉల్లిపాయలు, బంగాళదుంపలతో కూడిన కిట్ బ్యాగ్ను ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ అందించారు. ఈ సందర్భంగా నాయకర్ మాట్లాడుతూ తుఫాన్ కారణంగా వలలు, బోట్లు వంటి వేట సామాగ్రిని కోల్పోయిన ప్రతి మత్స్యకార కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకుంటుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఇన్ఛార్జ్ రామరాజు, మత్స్యకార అభివృద్ధి corporation chairman Kolli Peddiraju, A M C chairman Jakkam శ్రీమన్నారాయణను పాల్గొన్నారు.
శత్రు సావిత్రి, శాంతకుమారి గారు, శాంతకుమారి గారు, ధనలక్ష్మి, తిరుమల ధనలక్ష్మి.
ఆ వయసులో ఎందుకంటే ఏదైతే ముంతా తుఫాన్ ద్వారా ఈ తీర ప్రాంతాలన్నింటినీ కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి ఇబ్బందికర వాతావరణం ఉంది. ఎక్కడా కూడా ప్రాణ నష్టం కానీ ఆర్థిక నష్టం కానీ ఎక్కడా జరగకూడదు అన్న ఆలోచనతో ఆయన ముందస్తుగానే ఏ రోజైతే ఈ తుఫాన్ వస్తుందన్న ఆలోచనతోటి మరి అక్కడ సైంటిస్టులు గారు వాళ్ళందరూ చెప్పడం జరిగిందో ముందు నుంచే ఒక ప్రణాళిక ద్వారా మరి ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గానికి ఏ ఏ నియోజకవర్గాలు ఈ తీరం ఏ ఏ జిల్లాలు ఈ ముంతా తుఫాన్ నష్ట నష్టపోతున్నాయి అన్ని చోట్ల కూడా అక్కడ మంత్రులు ఇన్ఛార్జీలుగా పెట్టి అక్కడ ఉన్నటువంటి ఐఏఎస్ ఐఏఎస్ ఐఏఎస్ని అక్కడ ఇన్ఛార్జీలుగా పెట్టి ఏదైతే పునరావాస కేంద్రాలు ఉన్నాయో ఆ పునరావాస కేంద్రాలు కూడా అక్కడ ఒక డిప్యూటీ స్థాయి అధికారిని పెట్టి ప్రతి యంత్రాంగాన్ని, ప్రతి అధికారిని మానిటరింగ్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు గంట గంటకి కూడా ఆయన రాత్రులు కూడా పడుకోలేదు, మూడు రోజులు కూడా పడుకోలేదు ఆయన. మరి గంట గంటకి కూడా ఆయన రివ్యూస్ ఏర్పాటు చేసి మరి ఈ జిల్లాలో ఎలాగుంది, ఈ నియోజకవర్గంలో ఎలాగుంది అన్న ఆలోచనతో ముందుకెళ్లారు. దానికి ప్రత్యేకంగా మనందరూ కూడా, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా, ఆయన కూడా మరి తీర తీర ప్రాంతంలోని గ్రామాల నుండి కూడా ఉన్న కార్యకర్తలు కానీ అధికారులు కానీ మానిటరింగ్ చేసుకుని మరి వారందరికీ న్యాయం జరగాలన్న ఆలోచనతో వీరిద్దరు కూడా ప్రయాణం పూర్తిగా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుసు, మీరు అందరూ గతంలో కూడా తుఫాన్కి అనుభవంతో గతంలో కూడా ఆ రోజున తుఫాన్లు వచ్చినప్పుడు మరి వైజాగ్ చూసాం మనం, వైజాగ్లో హుదూద్ తుఫాను, మరి ఆ రోజున అక్కడ నుండి ఏ రకంగా సహాయ సహకారాలు ఏర్పాటు చేశారో అదేవిధంగా మనకి రాజమండ్రిలో కూడా హరికేన్ తుఫాను వచ్చింది, మరి అక్కడ కూడా ఏ రకంగా ఆయన ఎదుర్కొన్నారు, తిత్లీ తుఫాను, ఆ తుఫాను కూడా ఏ రకంగా అంటే అనుభవంతో ఎక్కడా కూడా ప్రాణ నష్టం అన్నది జరగకూడదు, ఆర్థిక నష్టాన్ని మనం తగ్గించాలి అన్న ఆలోచనతోటి అటు మంత్రుల్ని అటు అధికారుల్ని అదే మమ్మల్ని కూడా ఇక్కడ ఆయన ముందుండి నడిపించిన వ్యక్తి. దానికి అందరూ మనందరూ కూడా నర్సాపురం ప్రజానికం తరపున మనందరూ కూడా అటు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారికి, మరి అదేవిధంగా కలెక్టర్ గారు కూడా మరి న్యాయం చేయాలి, వీళ్ళందరికీ, వీళ్ళందరూ ఆపదలు ఉన్నారు, వీళ్ళందరూ రక్షణ కల్పించాలన్న ఆలోచనతోటి వీరందరూ టీము ఇటు పొలిటికల్ గానే కాకుండా ఈ కూటమి నాయకులు బీజేపీ నుంచి మోడీ గారు కూడా మరి ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారితో ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుని మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఏ రకంగా మంచి చేయాలన్న ఆలోచనతోటి, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల సేవ చేయాలన్న ఆలోచనతోటి ఈ కూటమి నాయకులందరూ కూడా పూర్తి సహకరించారు. దానికి మీ అందరి యొక్క ఆశీస్సులు చెప్తారు, దయచేసి చెప్తారు మీరు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఏదైతే రేషన్ ప్రత్యేక మత్స్యకార సోదరులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వారందరికీ కూడా ఈ ప్రభుత్వం నుంచి ఆదుకోవాలి. ఈ మూడు రోజుల తుఫానే కాదు, ఈ ముంతా తుఫాన్ ద్వారానే కాకుండా గత పది రోజుల నుంచి కూడా గత పది రోజుల నుంచి కూడా వర్షపాతం ఎక్కువైంది. మత్స్యకార సోదరులు ఎక్కడా కూడా వేటకెళ్ళలేని పరిస్థితి. వారందరికీ కూడా మనం మన ప్రభుత్వం ద్వారా అండగా ఉండాలన్న ఆలోచనతోటి మరి ప్రత్యేకం సీఎం గారితో మాట్లాడి, అదేవిధంగా కలెక్టర్ గారు కూడా దీన్ని చాలా సహకరించారు మనందరికీ. ప్రత్యేక కలెక్టర్ గారిని కూడా మనం అభినందించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆవిడ కూడా సహకారంతో ఈ రోజున మత్స్యకార సోదరులందరూ ఏదైతే కుటుంబాల్లో వారందరికీ కూడా యాభై కేజీలు బియ్యం ఇచ్చే విధంగా, అదేవిధంగా మరి ఏదైతే కూరగాయలు ఉల్లు ఉల్లిపాయలు కానీ, అదేవిధంగా బంగాళదుంపలు కానీ ఒక కేజీ, పంచదార ఒక కేజీ, ఆయిల్ ప్యాకెట్ ఒక కేజీ ఇస్తున్నాం. మిమ్మల్ని ఆదుకునే విధంగా మీరు వేటకి వెళ్ళలేని పరిస్థితి ఉంది, మిమ్మల్ని ఆదుకోవాలి ప్రభుత్వం.
తుఫాను ప్రభావంతో మీరు ఎంత మీరు అధికారుల్ని, అదేవిధంగా చేనేత కార్మికుల్ని, ఇంకా ప్రజల్ని, తదిమ వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆదుకోవాలన్న ఉద్దేశంతో మన ప్రీతం ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ లేని విధంగా మరి మత్స్యకారులకి, చేనేత కార్మికులకి ఒక్కొక్క కుటుంబానికి యాభై కేజీల చొప్పున అదేవిధంగా ఐదు వస్తువుల్ని సహాయంగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మరి ఎవరైతే తుఫాన్ షెల్టర్స్ వచ్చారో మరి ఎక్కడ తలదాచుకున్నారో వారికి కూడా ఆర్థిక సహాయం, మరి కుటుంబంలో ఒకళ్ళుంటే వెయ్యి రూపాయలు, ఇద్దరుంటే రెండు వేల రూపాయలు, ముగ్గురు అధికంగా ఉంటే మూడు వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని కూడా ఆయన ప్రకటించడం జరిగింది. మరి అందులో భాగంగా మనకి ఇప్పుడు మన గ్రామంలో ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున మరి ఆ గ్రామంలో ఉన్న అందరికి కూడా ఇక్కడ పద పద్నాలుగు వందల పదకొండు మంది కార్డులు ఉంటే అందరికి కూడా మరి మన ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మన విప్ గారు అయినటువంటి శ్రీ బొమ్మిడి నాయకర్ గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు మీ అందరు కూడా మత్స్యకారులందరూ కూడా యాభై కేజీల చొప్పున బియ్యం పంపిణీ, అదేవిధంగా ఇతరులకి పాతి కేజీల చొప్పున బియ్యము, వస్తువులు అయితే అందరికీ ఒక కేజీ కందిపప్పు, ఒక కేజీ పంచదార, ఒక కేజీ పామాయిల్, ఒక కేజీ బంగాళాదుంప, ఒక కేజీ ఉల్లిపాయలు మరి అందరికీ పంపిణీకి పెద్ద ఎత్తున కార్యక్రమం జరిగింది. మరి మీ అందరి యొక్క